Welcome to our channel. 2026లో కేంద్ర త్రికోణ రాజయోగంతో ఈ రాశుల వారు జాక్పాట్ కొట్టబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానికి అనుగుణంగా సంచారం చేస్తాయి. ఈ సమయంలో శుభప్రదమైన లేదా అశుభకరమైన యోగాలు ఏర్పడతాయి. దేవతల గురువైన బృహస్పతి 12 సంవత్సరాల తర్వాత 2026లో తన ఉత్తమమైన రాశి అయిన కర్కాటక రాశి ప్రవేశిస్తాడు. ఇది హంస మహాపురుష రాజయోగాన్ని, కేంద్ర త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. కేంద్ర త్రికోణ రాజయోగము ఇది కొన్ని రాశుల వారికి స్వర్ణయుగాన్ని ప్రారంభిస్తుంది. ఇది వ్యక్తుల సమాజంలో గౌరవ ప్రతిష్టలు పొందుతాయి. సమాజంలో ఏ పని చేసినా సానుకూల ఫలితాలు పొందుతారు. కేంద్ర త్రికోణ రాజయోగంతో అదృష్టం పొందబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర త్రికోణ రాజయోగం స్వర్ణయుగాన్ని ఏర్పరుస్తుంది. ఇది వ్యక్తుల యొక్క సమాజంలో గౌరవ ప్రతిష్టను ఏర్పరుస్తుంది. ఈ సమాజంలో ఏ పని చేసినా సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కేంద్ర త్రికోణ రాజయోగము అదృష్టాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశివారు కేంద్ర త్రికోణ రాజయోగము కర్కాటక రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాజయోగము కర్కాటక రాశిలో లగ్నగృహంలో జరుగుతుంది. ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తులతో సంబంధాలు పెంచుతాయి. ఇది భవిష్యత్తులో కూడా గొప్ప ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో అవివాహితులకు వివాహయోగం ఉంది. చేసే ప్రయత్నాలు గణనీయమైన విజయాలను ఇస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి మీరు అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్న లేదా వ్యాపారం నడుపుతున్న వారికి పెరిగిన పని భారాన్ని మరియు తొందరను అనుభవించవచ్చు. ఆలోచనాత్మకంగా మరియు వ్యూహాత్మకంగా పనిచేస్తే చివరికి విజయం మీ దారిలోకి వస్తుంది. మీ ఆదాయం బాగుండే అవకాశం ఉంది. మీరు డబ్బు లేదా ఆదాయం చేయటం ద్వారా కష్టంగా అనిపించవచ్చు, అయినా సరే మీరు ఆదా చేస్తారు. ఒత్తిడి లేకుండా చదువుకొని మీ దృష్టిని కేంద్రీకరించినట్లయితే ఫలితాలు చాలా సంతృప్తికరంగా ఉంటాయి. ప్రేమ విషయాల్లో సామరస్యాన్ని కాపాడుకోవడానికి, మీరు మీ బంధాన్ని బలపరచడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ 2, 2026 వరకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. తర్వాత పరిస్థితులు గణనీయంగా మెరుగుపడతాయి. ఆగస్టు 31 తర్వాత బృహస్పతి కూడా స్థానం మీకు మద్దతు ఇస్తుంది. శని అదృష్ట ఇంట్లో ఉన్నందువలన పూర్తి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. 2026 డిసెంబర్ 5 తర్వాత రాహు మరియు కేతుల ప్రభావం వల్ల ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. మీరు గొప్ప ఫలితాలను పొందడానికి అద్భుతంగా ఉంటుంది. విద్యా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత విద్యకు బాధ్యత వహించే గ్రహం బృహస్పతి 12 ఇంట్లో ఉంటుంది. బృహస్పతి యొక్క ఈ స్థానం ముఖ్యంగా విద్యకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో స్వదేశానికి లేదా విదేశాలకు దూరంగా చదువుతున్న విద్యార్థులకు బృహస్పతి నుండి సానుకూల ఫలితాలు వస్తాయి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు బృహస్పతి సంచారం విద్యకు శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరవ ఇంటి అధిపతి ఉచ్చ స్థితిలో ఉండటం పోటీ సిద్ధమవుతున్న వారికి ప్రయోజనాలు పొందుతుంది. పోటీ స్ఫూర్తితో చదువుకునే విద్యార్థులు ముందుకు సాగటంతో మద్దతు పొందుతారు.
తొమ్మిది ఇల్లు ఐదవ నుంచి ఐదవది మరియు దాని అధిపతి బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల విద్యా విషయాల మీకు సహాయం చేస్తారు. మీకు ముఖ్యమైన వాతావరణం అనుకూలంగా ఉంటుంది. చదువుకునేటప్పుడు జాగ్రత్తగా చదువుకుంటే మీదే ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారం కూడా మెరుగ్గా ఉంటుంది. పరిస్థితులన్నీ చక్కబడతాయి. మెరుగైన ఫలితాలను ఎన్నో చూస్తారు. మీరు ఏ పని చేసినా మీదే పై చేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారికి ఈ యొక్క కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి కర్మగృహంలో కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడితే సమయంలో తులారాశి జాతకులకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు, వ్యాపారాల నుంచి ప్రయోజనాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. మీ తెలివితేటలు ముఖ్యమైన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సమయంలో వ్యాపారవేత్తలు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు. వ్యాపారాలు కూడా విస్తరించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీ పనిలో కూడా ఏకాగ్రత పెరిగి మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఇది కేంద్ర త్రికోణ రాజయోగము తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. జీవితంలో కొన్ని రంగాల్లో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఫలితాలన్నీ మీకు అనుకూలంగా వస్తాయి. మీరు చేసే పనిలో ప్రయత్నాలన్నీ అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో పనిచేసే వారికి చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్లో గొప్ప ఫలితాలను పొందుతారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ఎన్నో ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆస్తి, ఇల్లు కొనుగోలు చేస్తారు. మీరు ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. మీ చదువు వారికి మీకు వివాహం మరియు వైవాహిక జీవితం శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ జీవితం కూడా సమతుల్యంగా సామరస్యంగా సాగిపోతూ ఉంటుంది. మీరు చేసిన ప్రతి పనిలోని మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము. తులారాశి వారి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండటానికి ఈ సంవత్సరం ముందడుగు వేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి భవిష్యత్తులో విలువైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారానికి కూడా అద్భుతంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి గ్రహాలన్నీ కూడా మీ జీవితంలో ముందడుగు వేయడానికి తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా ముందడుగు వేస్తారు. ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోబోతూ ఉన్నారు. భూమి, ఆస్తి విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కోర్టు విషయాలన్నీ కూడా అనుకూలంగా వస్తాయి. ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కోర్టులో జరుగుతున్న భూమి ఆస్తి వివాదాలన్నీ తొలగిపోతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి యొక్క కేంద్ర త్రికోణ రాజయోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాజయోగము కన్యారాశి వారికి అదృష్ట జాతకులుగా మారుతాయి. ఈ రాజయోగము కన్యారాశిలో ఆదాయం మరియు లాభగృహంలో జరుగుతుంది. ఈ సమయంలో కన్యారాశి వారికి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది.
వర్తక వ్యాపారాలు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు లాభాలను పొందుతారు. కన్యారాశి వారికి నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ మరియు లాటరీల నుంచి కూడా కన్యారాశి వారికి ఎన్నో ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి కొన్ని అంశాల్లో సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. మరికొన్నిట్లో ఇది కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశం ఉంది. ఇది లాభాలు మరియు సమస్యలన్నింటినీ కలిసి ఉంటే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క వృత్తి జీవితంలో మీరు ఆలోచనాత్మకంగా మరియు జాగ్రత్తగా పనిచేస్తే తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఆర్థికంగా కూడా ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి మీకు అవకాశాలన్నీ లభిస్తబోతూ ఉన్నాయి. నన్ను కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్న వారికి ఎంతో అనుకూలంగా పరిగణించబడుతూ వస్తుంది. విద్య యొక్క విషయానికి వస్తే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఫలితాలను పొందుతారని చెప్పవచ్చు. వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఎన్నో శుభ ఫలితాలు ఇస్తాయి. బలహీనమైనటువంటి యోగాలు ఏవైతే అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా మరియు సామరస్యంగా ఉంటుంది. పెద్ద పెద్ద సమస్యలు ఏమీ ఎదురుకావు. ఆరోగ్యపరంగా కూడా ఇదే ఏడాది పొందిన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్రమత్తంగా ఉండండి. ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా మీది పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. నల్ల ఆవును సేవించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. కన్యారాశి వారికి ముఖ్యంగా వ్యాపార పరంగా అదృష్టంగా ఉండబోతుంది. జీవితంలో అన్ని రంగాల్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కేంద్ర త్రికోణ రాజయోగము 2026 మీ జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతూ ఉంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. పెట్టుబడుల నుంచి ఎన్నో లాభాలు పొందుతారు. సమతుల్యంగా ముందడుగు వేసి జీవితంలో కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి సులువుగా ఏ పని చేసినా మీకు విజయాలు పొందుతారు. కుంభరాశి వారికి కూడా బాగుంటుంది. జీవితంలో ముందడుగు వేయడానికి కుంభరాశి వారికి కూడా ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.